అందరికీ నమస్కారం. రేపు పదిహేడవ లోక్సభ తాలూకు మొట్టమొదటి రోజు. రేపు ప్రమాణ స్వీకారం కూడా మరి దేశం మొత్తం చూస్తుండగా చేయబోతున్నాను. దానికి ముందుగా మా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడానికి ఈరోజు సోషల్ మీడియా ద్వారా మళ్ళీ మీ అందరికీ కూడా కనెక్ట్ అవుతున్నాను. రాష్ట్రంలో పరిస్థితులు ఏ రకంగా ఉన్నప్పటికీ శ్రీకాకుళం పార్లమెంటు సభ్యుడిగా మరొక్కసారి మీరందరూ కూడా గెలిపించి ఎంతో నమ్మకంతో మళ్ళీ రామ్మోహన్ నాయుడు అయితే బాగుంటుందనే ఆలోచనతో నన్ను గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు నా మీద చూపిస్తున్నటువంటి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ ఇచ్చినటువంటి ఆపర్చునిటీని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యూజ్ చేసి శ్రీకాకుళం డెవలప్మెంట్ కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డెవలప్మెంట్ కోసం, ప్రతి ఒక్కరి కోసం కూడా పనిచేస్తానని మరొక్కసారి మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు ఫాదర్స్ డే కూడా, ఫాదర్స్ డే శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, నా జీవితంలో కూడా ఎంతో ముఖ్యమైనటువంటి వ్యక్తి మా నాన్నగారు. ఆయనే నడక నేర్పించారు, నడవడిక కూడా నేర్పించారు. ఆయన అడుగులు నేర్పిస్తూ ఆయన అడుగు జాడల్లో కూడా ఈరోజు నడుస్తూ ముందుకు వెళ్తున్నాను. అటువంటి ఎర్రన్నాయుడు గారి తాలూకు ఆశీస్సులు కూడా ఈరోజు ఉన్నాయి కాబట్టే మళ్ళీ రెండోసారి కూడా నేను గెలిచి మీ ముందుకి శ్రీకాకుళం పార్లమెంటు సభ్యుడిగా మళ్ళీ మీ ముందుకు వచ్చాను. రేపు జరుగుతున్నటువంటి సమావేశాల్లో, రేపు జరుగుతున్నటువంటి లోక్సభ సెషన్స్లో ముందుగా మనం ఇది స్వేరింగ్ ఇన్ సెరమనీతో మొదలు పెట్టబోతున్నాం. స్వేరింగ్ ఇన్తో పాటు పంతొమ్మిదో తేదీన స్పీకర్ తాలూకు ఎన్నిక కూడా ఉంటుంది. స్పీకర్ తాలూకా ఎన్నిక తర్వాత ఇరవయో తేదీన మరి జాయింట్ పార్లమెంటరీ సెషన్ కింద గవర్నర్స్ తాలూకా అడ్రస్ ఉంటుంది. అలాగే జూలై ఫిఫ్త్న కొత్త బడ్జెట్ కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. కాబట్టి ఈ అన్ని అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని, ఈ ఫైవ్ ఇయర్స్ ఎజెండా కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకొని పార్లమెంట్లో మాట్లాడే ముందు మీ ద్వారా కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఆలోచనలు, మీ దగ్గర ఉన్నటువంటి ఏవైనా ఒపీనియన్స్ తీసుకొని దాన్ని ఒక బేస్ తీసుకొని దాని విషయాలు కూడా తెలుసుకోవాలనే ఆలోచనతో ముందుగా మీ అందరికీ కూడా పిలుపునిచ్చాను. మరి మీ తాలూకు ఒపీనియన్స్ కానీ, నేను ఏ ప్రశ్నలు పార్లమెంట్లో అడిగితే బాగుంటుంది, లేకపోతే ఏ ఇష్యూస్ మీద నేను డిస్కషన్ చేస్తే బాగుంటుంది అనేది మీ అందరికీ కూడా అడిగితే చాలామంది స్పందించారు. వాళ్ళకు కూడా thanks చెప్తున్నాను. ఎందుకనంటే మేము కూడా అనుకోలేదు ఇంత పెద్ద ఎత్తున రెస్పాన్స్ వస్తుందని. ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ, వీటన్నిటి మాడ్యూల్స్ ద్వారా మీరు ఎన్నో రకాలైనటువంటి మీకు ఆలోచనలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మా ముందు పెట్టడం జరిగింది. అది కూడా మేము ఆర్గనైజ్ చేసిన తర్వాత నాకున్నటువంటి అవగాహన మేరకు మొట్టమొదటిగా రైల్వే జోన్ గురించి చాలామంది అడిగారు. రైల్వే జోన్ ఒక పనానా కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ చేసినప్పటికీ దాని తాలూకు ఇష్యూస్ చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి చాలా ఎక్కువగా ఇష్యూస్ ఉన్నాయి. వాల్టేర్ డివిజన్ తీసేయడం కానీ, దాని సరిహద్దులు ఇంకా బౌండరీస్ సెటప్ చేయకపోవడం కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ తాలూకు ఫ్యూచర్ ఏ రకంగా ఉంటుంది కానీ, ఇటువంటి కీలకమైనటువంటి అంశాల మీద ఇంకా ఎటువంటి క్లారిటీ లేకపోవడం వల్ల ఆ ఇష్యూస్ని కూడా ఖచ్చితంగా టేకప్ చేయాలని చాలామంది కూడా చెప్పడం జరిగింది. అది కూడా మా ప్రధాన ఎజెండాలో ఉంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని కూడా టేకప్ చేస్తాం. అలాగే ట్రైన్ స్టాపేజెస్ గురించి కానీ, శ్రీకాకుళంలో ఉన్న మేజర్ ట్రైన్ డెవలప్మెంట్స్ గురించి కూడా, దీని గురించి కూడా దృష్టి పెట్టమని చాలామంది కోరారు. అది కూడా మా ఎజెండాలో తప్పకుండా చేర్చుకొని ఈ ఫైవ్ ఇయర్స్లో కూడా మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి స్టేషన్స్ అన్నిటి అభివృద్ధి కొరకు పార్లమెంటు సభ్యుడిగా నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే శ్రీకాకుళం జిల్లాకి రావాల్సినటువంటి నిధులు, ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్నో నిధులు ఈరోజు శ్రీకాకుళం జిల్లాకి తీసుకొని వచ్చి గ్రామీణ ప్రాంతాల దగ్గర నుంచి వ్యవసాయం కానీ, హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, ఇటువంటి డిఫరెంట్ సెక్టర్స్లో ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఫండ్స్ తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా దృష్టి పెడుతున్నాం. అలాగే ఎంప్లాయ్మెంట్ అండ్ మైగ్రేషన్, ఇది ఒక సీరియస్ ఇష్యూ ఎప్పుడు కూడా శ్రీకాకుళం జిల్లాకి. గతంలో ఎప్పటి నుంచి కూడా మనం తీసుకుంటే వలసల జిల్లాగా శ్రీకాకుళం జిల్లా ఉంది. చాలామంది అక్కడ స్థానికంగా ఉపాధి దొరకకపోవచ్చు, లేకపోతే వాళ్ళు చేసినటువంటి పనికి వాళ్ళు అనుకునేటటువంటి ప్రతిఫలం కూడా దక్కకపోవడం వల్ల ఇతర ప్రాంతాలకు వెళ్ళి పనిచేయడం కూడా చాలామంది చేస్తున్నారు. ఇటువంటి మైగ్రేషన్ కూడా ఆపడానికి లోకల్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి. దీని మీద చాలా ఐడియాస్ ఉన్నాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మనం చేయాలి, లేకపోతే ఇండస్ట్రీస్ని మనం ఎంకరేజ్ చేయాలి, స్మాల్ అండ్ మీడియం స్కేల్ ఎంటర్ప్రైజెస్ని మనం ఎంకరేజ్ చేయాలి. దీనికి central government support, state government support మనం తీసుకోవాలి. కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టి యూత్కి మేజర్గా ఈరోజు ఉన్నటువంటి ఇష్యూ ఎంప్లాయ్మెంట్ కాబట్టి దాని మీద కూడా అనేక చర్చా వేదికల్లో మాట్లాడి వాళ్ళకి తగినటువంటి ఒక మంచి కార్యక్రమాలు చేయడానికి నా వంతుగా కృషి చేస్తాను. అలాగే సెంటర్ నుంచి మనకి పోరాడాను. మనకి స్పెషల్ స్టేటస్ దగ్గర నుంచి మనకి రావాల్సినటువంటి డెఫిసిట్ ఫండ్స్ కానీ, మనకి యూనివర్సిటీస్ కానీ ఏవైతే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో దానికి కావాల్సిన ఫండ్స్ కానీ, ఇలా డిఫరెంట్ ఇష్యూస్ మీద ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అది కూడా ఒక ప్రయారిటీగా తీసుకొని ఇప్పుడు కూడా ప్రెషర్ ఖచ్చితంగా పెడతాం. సెంట్రల్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి మన యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడంతో పాటు స్పెషల్ కేటగిరీ స్టేటస్ కూడా ఇవ్వడానికి ఖచ్చితంగా మా వంతు కూడా మరి పార్లమెంట్లో మా గళాన్ని విప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి మీద తీసుకొని వస్తామనేది కూడా తెలియజేస్తున్నాను. అలాగే మేజర్ ఇష్యూస్ కూడా ఇంకా మనం చూసుకుంటే రైల్వేస్ గురించి ఎక్కువ మంది ట్రైన్ స్టాపేజెస్ ఇలాంటివన్నీ కూడా చెప్పడం జరిగింది. ఈ ఇష్యూస్ అన్నీ కూడా మళ్ళీ చాలా డీటెయిల్గా నోట్ చేసుకొని క్వశ్చన్స్ ఎంతవరకు మనం క్వశ్చన్స్లో దీన్ని అడగొచ్చు, ఎంతవరకు డిస్కషన్స్లో మనం అడగొచ్చు, ఎంతవరకు వివిధ బిల్స్ రూపంలో కానీ ప్రైవేట్ బిల్స్లో మనం తీసుకొని రావచ్చు, ఇవన్నీ కూడా మళ్ళీ కూలంకుషంగా డిస్కషన్ చేసి ఖచ్చితంగా మీ తాలూకా వాయిస్ని పార్లమెంట్లో రిప్రజెంట్ చేయడానికి నా వంతుగా పూర్తి శాతం ఈ యొక్క ఫైవ్ ఇయర్స్ కూడా ఉపయోగిస్తానన్నది మీకు ఒక కాన్ఫిడెన్స్ నేను ఇస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా కనెక్టివిటీ ప్రజలకి నాయకుడికి ఉన్నటువంటి కనెక్టివిటీ కేవలం ఆ జరుగుతున్నటువంటి ఎన్నికల్లోనే కాదు, ఎన్నికల తర్వాత కూడా ఈ ఫైవ్ ఇయర్ టర్మ్ కూడా ఏదైతే ఉందో అప్పుడు కూడా ఒక స్ట్రాంగ్ రిలేషన్ ఓటర్కి అలాగే నాయకుడికి వీళ్ళిద్దరికీ ఉండాలనే ఆలోచనతో ఈ సోషల్ మీడియా ద్వారా మరొక ప్రయత్నం మళ్ళీ మీ ముందుకు చేస్తున్నాను. అందరూ కూడా నా యొక్క ఆ రెస్పాన్స్ పంపించడానికి నేను ఇచ్చినటువంటి మెసేజ్కి మీరు అందరూ కూడా చాలామంది రెస్పాండ్ అయ్యి మంచి ఒపీనియన్స్ కానీ మంచి ఇష్యూస్ కానీ మన దీనికి జిల్లాకి రాష్ట్రానికి ఉన్నటువంటి మీరందరూ కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. వీటి వల్ల మాకు కూడా ఒక అవగాహన పెరుగుతుంది. ఇంకా డీటెయిల్గా ఏ ఏ ఏరియాస్ చదవాలన్నటువంటి వాటి మీద కూడా మేము కూడా ఏ సబ్జెక్ట్స్ ఇంకా తెలుసుకోవాలన్న దాని మీద ఒక ఐడియా మాకు కూడా వస్తుంది. కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా మీ అందరికీ thanks చెప్తున్నాను. మరి ఇప్పుడు కూడా మనం చూసుకుంటే చాలా ఇంపార్టెంట్ టైం, ఎందుకనంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కూడా వరల్డ్ కప్లో జరుగుతుంది. ఇది జరుగుతున్నప్పటికీ రేపటి నుంచే పార్లమెంట్ కూడా మొదలవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒక లైవ్ కనెక్షన్ మీ ద్వారా చేసుకోవాలన్న ఆలోచనతో ఇప్పుడు చేస్తున్నాను. మరి మన ఇండియన్ టీం కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్దాం. ఆల్రెడీ మంచి స్కోర్తో ఈరోజు ముందుకు వెళ్తున్నారు. ఇంకా ఫోర్ ఫైవ్ ఓవర్స్ కూడా కంప్లీట్ చేసుకొని మరి మిగిలింది మన బౌలింగ్ కూడా ఎంత చక్కగా బ్యాటింగ్ చేస్తాం అదే రకంగా బౌలింగ్ కూడా చేసి ఈ ఒక్క మ్యాచే కాకుండా వరల్డ్ కప్ కూడా తిరిగి ఇండియా తీసుకొని వచ్చే విధంగా మన అందరం కూడా మన టీమిండియాకి బెస్ట్ విషెస్ కూడా పంపిద్దాం. అలాగే ఆ టీమిండియా అక్కడ ఎలా పోరాడుతున్నారో అలాగే మనం కూడా అందరం కూడా ఒక టీమ్గా పోరాడి సమస్యలు ఏవైనా అవ్వచ్చు, పార్టీలు ఏవైనా కావచ్చు, కానీ అందరం కూడా అడ్రస్ చేయాల్సినటువంటిది పేదవాడికి ఉండే సమస్యలు కానీ మనకి సొసైటీకి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా మనం ప్లాన్ చేసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని గురించి నేను లీడ్ తీసుకొని ముందడుగు వేస్తాననేది మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. నా కాన్సెప్ట్ కూడా ఎప్పుడూ ఒకటే, పీపుల్ ఫస్ట్ పాలిటిక్స్ నెక్స్ట్. ముందు ప్రజలు తర్వాతే రాజకీయాలన్న ఆలోచనతోనే ఒక మంచి నిర్మా నిర్మాణాత్మకమైన ఆలోచనతో నేను కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. దానికి మీరు అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాను. మరి ఎర్రన్నాయుడు గారికి ఒకసారి తలుచుకుంటూ మా ప్రజలందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పదిహేడవ లోక్సభలో మీరందరూ కూడా మళ్ళీ కూర్చొని మన శ్రీకాకుళం జిల్లా తాలూకు వాణి నా ద్వారా వినిపించేటటువంటి అవకాశం మీరందరూ కూడా కల్పించారు. ఖచ్చితంగా ఇది వృధా కాకుండా వీలైనంత వరకు కూడా మన జిల్లా, మన రాష్ట్రం, మన ప్రాంతం కోసం కష్టపడి మీ అందరికీ కూడా మేలు చేసేటటువంటి కార్యక్రమాలకి నేను ఎప్పుడూ కూడా అహర్నిశలు కూడా కృషి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై శ్రీకాకుళం.